శ్రీమద్ రామాయణం సుందరకాండం పంతొమ్మిదవ సర్గం. రావణుడు సీతను చూచుట. రూప యవ్వన సంపన్నుడు, శ్రేష్టములైన ఆభరణములను ధరించినవాడు, రాక్షసులకు ప్రభువు అయిన రావణుడు వచ్చిన మరుక్షణముననే సౌశీల్యవతియు సౌందర్య రాశియు జనకరాజసుతయు అయిన సీతాదేవి అతనిని చూచి పెనుగాలికి అరటి చెట్టు వలె కంపించెను. విశాలములైన నేత్రములు గల సీతాసాధ్వి తొడలతో ఉదరమును బాహువులతో వక్షస్థలమును కప్పుకొని ముడుచుకొని కూర్చునెను. రాక్షస స్త్రీలచే రక్షింపబడుచు సముద్రము నడుమ కొట్టుమిట్టాడు నావవలె దీనస్థితిలో ఉన్న సీతాదేవిని రావణుడు చూచెను. ఛేదింపబడిన కొమ్మ చెట్టు నుండి వేరై భూమిపై పడి ఉన్నట్లు కఠోరమైన వ్రతదీక్షలోనున్న సీతాదేవి కటిక నేలపై కూర్చొని ఉండెను. శరీరము ధూళి ధూసరితమై ఉన్నను ఆమె తన సహజ కాంతితో ప్రకాశించుచునే ఉండెను. అలంకారములను ధరించుటకు అర్హురాలైన సౌభాగ్యవతి పతి ఎడబాటు కారణంగా భూషణములను ధరింపక ఉన్నను ఆమె తేజస్సు తరగలేదు. బురదతో లిప్తమై ఉన్న తామర తూడు వలె తేజోహీనగా కనపట్టుచున్నను ఆమె సహజ తేజస్సు బహిర్గతమగుచునే ఉండెను. సీతాదేవి సంకల్పములన్నడి గుర్రములను బూంచి తన మనో మనోరథములనే రథములుగా చేసుకొని జగద్విఖ్యాతుడు రాజశ్రేష్ఠుడు అయిన శ్రీరామచంద్రుని కడకు వెళ్ళుచున్నదా అనున్నట్లు కనపడుచుండెను. అందచందములతో మనోజ్ఞ అయిన సీతాదేవి రాముని యందే చిత్తమును నిలిపి అతనినే ధ్యానించుచు శోకాకులయ్యెను శోకాకులయ్యను ఈ దుఃఖమునకు అంతమే లేదా అని ఒంటరిగా పరితపించుచు శుష్కించి ఉండెను. ఆమె మణి మంత్రాదుల ప్రభావమునకు లోనైన ఆడు సర్పము వలె రావణునిచే బంధింపబడి ఉండెను. మరియు ధూమకేతువు అనడి గ్రహబాధకు లోనైన రోహిణి వలె ఆమె పరితపించుచుండెను. సీతాదేవి ధార్మిక సంప్రదాయములకు కుదురైన ఉత్తమ శీలములు గల జనకరాజవంశమునందు పుట్టినది. వివాహ సంస్కార ఫలముగా ఆమె పవిత్రమైన ఇక్ష్వాకు వంశమున మెట్టినది. మలిన వస్త్రధారణాది దుస్థితులలో ఉన్న ఈ జానకి ఇప్పుడు దుష్కులమున మెట్టినదా అనునట్లు ఒప్పుచుండెను. నిరాధారంగా వచ్చి పడిన అపవాదుల వలన దెబ్బతినిన కీర్తి వలెను, పఠన పాఠనములు లేకపోవుటచే మిక్కిలి శిథిలమైన వేదాది విద్యల వలెను ఆమె గోచరించుచుండెను. సన్నగిల్లిన మహాకీర్తి వలెను, అవమానములకు గురి అయినప్పుడు తరిగిపోయిన శ్రద్ధ వలెను, తగినంతగా పూజాద్రవ్యములు లేని పూజ వలెను, నిష్ఫలమైన ఆశ వలెను ఆమె అతి దీనావస్థకు గురి అయి ఉండెను. ఆమె స్థితి తరిగిపోయిన ఆదాయం వలెను, ఆచరణకు నోచుకొనని ఆజ్ఞ వలెను, ఉత్పాతకాలమున మండుచున్న దిక్కు వలెను, పూజా ద్రవ్యములు అపహరింపబడినప్పుడు భంగమైన పూజ వలెను ఉండెను.
నలిగిన తామరతూడు వలెను, సూరులెల్లరునూ నేలకూలగా మిగిలియున్న సేన వలెను, చిమ్మ చీకట్లచే మసకబారిన కాంతి వలెను, దాదాపుగా ఎండిపోయిన నది వలెను ఆమె దీనావస్థలో ఉండెను. అపవిత్రులు అడిగిడిన యజ్ఞ వేదిక వలెను, చల్లారిన అగ్ని శిఖ వలెను, రాహుగ్రస్త చంద్రగ్రహణము నాటి పున్నమి రాత్రి వలెను ఆమె నిస్తేజయై ఉండెను. ఒక ఏనుగు తన తొండముచే తామరాకులను పద్మములను పెకిలించి వేయగా అచటి జలపక్షులన్నయును భయపడి పారిపోగా శోభావిహీనమై ఉన్న పద్మ సరస్సు వలె సీతాదేవి వ్యాకుల చిత్తయై ఉండెను. అభ్యంగనాది సంస్కారములు లేక భర్త శోకముచే పరితపించుచున్న సీతాదేవి దరులు పాడై నీరంతయు వృధా కాగా ఎండిపోయిన నది వలె కృష్ణపక్షమునందలి చీకటి రాత్రి వలె కలదప్పి ఉండెను. సుకుమారియు సుందరాంగియు రత్న ఖచిత హర్మ్యములలో నివసింపదగినదియు అయిన సీతాదేవి అప్పుడే పెకలింపబడి ఎండవేడికి కమిలిపోయిన తామర తూడువలె ఉండెను. వేటాడువారు పట్టుకొని పోయి స్తంభమునకు బంధింపగా గజరాజునకు దూరమగుట వలన మిక్కిలి దిగులతో నిట్టూర్పులు విడుచుచున్న ఆడ ఏనుగు వలె ఆమె దుఃఖార్తయ్యుండెను. పొడవైన ఒకే ఒక్క జడతో సహజముగా శోభిల్లుచున్న సీతాదేవి వర్షాకాలాంతమున నల్లని వృక్ష పంక్తితో ఉప్పెడి భూమి వలె ఉండెను. ఆమె ఉపవాసములతో, శోకముతో, ఆలోచనలతో, భయముతో, వాయుమాత్రాహారముతో తపోవ్రత నియమములను పాటించుచు మిక్కిలి క్షీణించి కృశించి దీన దశలో ఉండెను. దుఃఖార్తయైన సీతాదేవి అంజలి ఘటించి శ్రీరాముని వలన రావణునకు పరాభవము కలగవలెనని నిండు మనస్సుతో కోరుకొనుచు కులదేవతను ప్రార్థించుచున్నట్లుండెను. అందమైన కనురెప్పలతో కొనలయందెర్రగాను మధ్యన తెల్లగాను ఉండి విశాలమైన నేత్రములు గల సీతాదేవి తనను రక్షించు వారి కొరకై నలుదిశలా పరికించుచు దుఃఖించుచుండెను. ఆమె శ్రీరాముడినే తన సర్వస్వముగా భావించి పతివ్రతా ధర్మములను నడుపుచుండెను. రావణుడు చావు మూడినవాడై సాధ్వి అయిన ఆ మైథిలిని ప్రలోభ పెట్టసాగెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే ఏకోనవింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు పంతొమ్మిదవ సర్గం సమా.